అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం టారట్ కార్డ్స్ ద్వారా మీనరాశికి ఎలా ఉండబోతుంది మే నెల అనేది చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ టారట్ కార్డ్స్ ద్వారా కూడా మనం చూసినటువంటి విషయాల్లో అంటే మీనరాశి వాళ్ళ కోసం చాలా విషయాలు, అంటే వీళ్ళని ఎవరైతే వదుల వద్దనుకుంటారో, వీళ్ళని మన జీవితంలో చాలా మిస్ చేసుకున్నాము అని ఎవరైతే బాధపడతారో మాత్రం వాళ్ళైతే మాత్రం జీవితాంతం కూడా చాలా తప్పు పని చేసేవే అనేటువంటి బాధ అయితే మాత్రం వాళ్ళ జీవితాంతం ఉంటుందండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం ఒక మంచి స్నేహితుడిని కానీ, మంచి ప్రేమించే వ్యక్తిని కానీ, అలాగే మనం అంటే ఎంతో అభిమానం చూపించేటువంటి మనిషిని కానీ, అది స్నేహపరంగా అవనివ్వండి, లేదంటే ప్రేమ పరంగా అవనివ్వచ్చు, అలాగే మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల డిస్టర్బెన్స్ వచ్చి డైవర్స్ తీసుకున్న తర్వాత కూడా మీనరాశి వాళ్ళని వదులుకున్న వారు మాత్రం మేమేమైనా తప్పు చేసామా అనేటువంటి ఒక ఫీలింగ్ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే మీనరాశి వాళ్ళు ఎవరికి పెద్దగా హాని అనేది చెయ్యరు. ఇతరుల తాలూకా మనసును అనేది చాలా అర్థం చేసుకోగలరు, బాధని అర్థం చేసుకోగలరు. అలాగే జీవితంలో కష్ట సుఖాలన్నీ కూడా వీళ్ళు చూసి ఇతరులకి మన మన కుటుంబంలో మన ప్రేమించిన వారు అవ్వచ్చు, మన బంధువులు అవ్వచ్చు, మన దగ్గర వాళ్ళు అవ్వచ్చు, ఎవ్వరికి కూడా నా వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఒక మంచి నిర్ణయానికి వచ్చేటువంటి వ్యక్తిత్వం కలవారు మనకి మీనరాశి వాళ్ళు కనిపిస్తారండి. అలాగే ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి మేధస్సు ఉంటుంది. చాలా కామన్ గోయింగ్. మీకు చెప్తే నమ్మరు కానీ మీనరాశి వాళ్ళ కోసం మనం ఇటు చాలా స్టేట్స్లో మనం బాగా రీసెర్చ్ చేసిన తర్వాత ఇటు నార్త్ సైడ్ అయితే మాత్రం మీనరాశి వాళ్ళ కోసం చాలా చక్కగా చెప్తారండి. ఎందుకంటే వీళ్ళు చాలా కామ్గా ఉంటారు. వీళ్ళ పని ఏదో వీళ్ళు చేసుకుంటారు. ఇతరుల విషయాలు ఎక్కువగా జోక్యం చేసుకోరు. అలాగే పెళ్ళైనటువంటి మహిళలు అయితే మాత్రం ఉదయం నుంచి ఉదయం నాలుగు గంటలు ఎగిసి ఆధ్యాత్మికమైనటువంటి భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి పూజలు చేసుకోవడం, కుటుంబం కోసం తను ఏదైనా వర్క్ చేస్తున్న వర్క్ని కూడా వదులుకొని సాక్రిఫైస్ చేసి కుటుంబ బరువు బాధ్యతల కోసం వాళ్ళు ముందుండడం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి ధైర్యాన్ని, భర్తకి ఏదైనా సరే కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, కొంచెం కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, కొంచెం అప్పులు ఎక్కువగా ఉన్నాయి, ఏమీ పర్వాలేదండి, మనకి మళ్ళీ మన ఎప్పుడులాగే మనం మళ్ళీ మనం పుంజుకోగలం, మన వ్యాపారాన్ని డెవలప్ చేసుకోగలం అని కానీ, లేదంటే మనకి ఈ ఉద్యోగం కాబట్టి ఒక మంచి ఉద్యోగం దొరుకుతుంది అనేటువంటి ఒక గొప్ప భరోసా కానీ, మనకి ఇప్పుడు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్లోంచి బయటపడగలము అనేటువంటి ఒక ధైర్యాన్ని ఉంచండి అనేటువంటి ఒక ధైర్యాన్ని నూరిపోసేటువంటి మహిళగా కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు మాత్రం హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ మార్కులు మనం మీనరాశి వాళ్ళకి ఇవ్వచ్చండి అన్ని విషయాల్లోని.
ఇటు దానగుణ విషయాల్లోని, ఇటు ఇతరులను ప్రేమించే విషయాల్లోని, అలాగే ఒక కుటుంబాన్ని కూడా ఏ కష్టం వచ్చినా సరే ముందుగా వాళ్ళు ఉండి మా కుటుంబం మీద ఎలాంటి నరఘోష గాని, నరదిష్టి గాని, జెలసీ గాని ఏవి పడకుండా కూడా వాళ్ళు ఆధ్యాత్మికంగా పూజలు చేసుకోవడం, భగవంతుని ఆరాధించుకోవడం చాలా చక్కగా ఉంటుందండి. ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో బంధుత్వాలు గాని, లేదంటే వీళ్ళందరితో నవ్వుతూ ఉండడం, అలాగే అందరితో కలివిడిగా ఉండడం, ప్రతి విషయంలో గాని, ప్రతి పనిలో కూడా నేను ముందుంటాను, మీకేం పర్వాలేదు అనేటువంటి ఒక గొప్ప భరోసా ఇవ్వడం గాని, ఇవన్నీ కూడా మనం మీనరాశి వారి లక్షణాలనే చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమించిన వారు వీళ్ళని ఎవరైతే వదులుకుంటారో, అదే అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, వారు మాత్రం జీవితాంతం చాలా బాధపడతారండి. అయ్యయ్యో! మనం ఎక్కడైనా బయట కనిపించినా, లేదంటే ఏదైనా సందర్భానుసారం ఫంక్షన్‌లో కనిపించినా, బయట ఎక్కడైనా కనిపించినా, ముందున్నటువంటి పరిచయాలు మనకు గుర్తుకొచ్చి, అయ్యో! నా జీవితంలో ఈరోజు తిన్న పెళ్లి చేసుకునుంటే నాకు ఈరోజు జీవితం ఇంకోలాగా ఉందినేమో, లేదంటే తిన్న పెళ్లి చేసుకోవడం వల్ల కొంచెం లైఫ్ అనేది కొంచెం బాగుందినేమో, కొంచెం మనశ్శాంతి అయితే ఉందినేమో, ఈ రోజు నేను ఇలా కొంచెం ఇబ్బంది పడుతున్నాను అంటే అది ఇన్నర్ ఫీలింగ్‌గా మనకు కనిపిస్తుంటదండి. మనం కొన్ని విషయాలు బయటికి చెప్పుకోలేము. ఎందుకంటే కొన్ని కొన్ని ఒక్కొక్కసారి కొన్ని కొన్ని విషయాలు ఎలాగుంటాయంటే కళ్ళలో ఉన్న బాధ కూడా మనం బయటికి వ్యక్తపరచలేనటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటది. మనసంతా బాధగా ఉంటది. బయటికి చిరునవ్వుతూ ఉండవలసి వస్తుంటది. అలాగే ఇతరులు మనకి చేసేటువంటి మోసం కూడా అలాగే ఉంటుంటదండి మీనరాశి వాళ్ళకి. నమ్మించి గొంతు కోసే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. అలాంటి వారు చాలా ముందు వరుసలో ఉంటారు. అలాగే మనసులోనే ఉన్నటువంటి మన బాధని ఎవరికైనా చెప్పుకోవడానికి కూడా మనుషులు దొరకలేనటువంటి పరిస్థితి. ఎవరికి చెప్పుకుంటే ఏమవుతుందో, ఎవరు ఎవరికి చెబుతారో, అంటే మనం ఎవరిని నమ్మలేనటువంటి పరిస్థితి మనకి మీనరాశి వాళ్ళకి కలుగుతుంది. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో మనం చాలా ధైర్యంగా మొండిగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంటాము. కొన్ని కొన్ని పరిస్థితుల్లోని మనం సాధించలేనిదంటూ ఏది ఉండదండి. చాలామంది అంటారు మీనరాశి వాళ్ళకి చాలా ఇబ్బందులు కలుగుతాయి. అలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా వీళ్ళకి ఉన్నటువంటి మొండి వైఖరితోటి అన్నీ కూడా విజయాలు అయితే సాధించుకోగలుగుతారండి ప్రతి విషయంలో కూడా. కానీ కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం కొంచెం ఎక్కువగా రావడం, మరి ముఖ్యంగా వెన్నుకు సంబంధించినటువంటి వెన్ను నొప్పి కానీ, ముడుకులకు సంబంధించింది కానీ, విపరీతమైనటువంటి ఆ ఈ ఆస్మా అనమాట. అంటే ఊపిరి తీసుకోవడం కొంచెం కష్టంగా ఉండడం, ఆయాసం అనేది ఎక్కువగా రావడం అనేది ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి వీళ్ళకి ఎక్కువగా వస్తుంటాయి. అయినప్పటికీ కూడా భగవంతుని శ్రీరాముని యొక్క దయ వల్ల వీళ్ళు చక్కగా జీవితాంతం కూడా భార్యాభర్తలు చాలా చక్కగా కలిసి అన్యోన్యతగా పిల్లల్ని బాగా చదివించుకొని మంచి ప్రయోజకులను చేసుకొని కుటుంబాన్ని కూడా చాలా చక్కగా నిండు నూరేళ్ళు కూడా హ్యాపీగా గడిపేటువంటి అవకాశం అయితే మాత్రం మనకి మీనరాశిలో చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే మేము శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఈ మీనరాశి వాళ్ళకి ఈ మే నెలలో ఎలా ఉండబోతుంది ఏంటనే చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. మరి పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది.
మనం ఆల్రెడీ చూసాం. మనం చెప్పినట్టే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పిల్లలందరూ కూడా మీనరాశి వాళ్ళలోని ఎడ్యుకేషన్ పరంగా మంచి మార్కులతోటి మంచి పర్సెంటేజ్ తెచ్చుకున్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు. మనకు కావాల్సింది కూడా అదేనండి. అంతేకాకుండా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు కూడా మే ఇరవై తర్వాత చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే వివాహ సంబంధాలు కూడా చాలా చక్కగా కుదిరే అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహం కూడా ఈ సంవత్సరం జరిగే అవకాశం కూడా ఉంది. మరి ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు, అంటే మనం ఏదైనా సరే పెట్టుబడి పెట్టేటప్పుడు ఆల్రెడీ చాలా దెబ్బలు తిన్నా ఉండడం వల్ల ఆ పెట్టుబడికి రా లాభం వస్తుందా రాదా, వద్దులే ఉన్న డబ్బు కూడా పెట్టడం ఎందుకు అనేటువంటి ఆలోచనలోనే చాలామంది ఇబ్బందులు పడతా ఉంటుంటారు. అంటే ఆర్థికంగా మనకి తగిలినన్ని దెబ్బలు నాకు తెలిసి ద్వాదశ రాశుల్లో ఎవ్వరికీ కూడా తగిలిండవు. అది మోసపూరిత అవనివ్వచ్చు, మంచి సెంటర్లో బిజినెస్ రన్ అవ్వకపోవచ్చు, మనకి బిజినెస్ మీద అవగాహన లేకపోవచ్చు, మన పక్కనే ఉండి మోసం చేసేవారు అవ్వచ్చు, అలాగే పని వాళ్ళు మోసం చేసే వల్ల కూడా యజమానులకి నష్టాలు కలిగే అవకాశం, అలాగే సరైన సమయానికి వర్కర్స్ హ్యాండ్ ఇవ్వడం కానీ వ్యాపారంలోని రాక, ఇలా చాలా రకాలుగా ఆర్థికమైనటువంటి ప పరిస్థితుల్లోని వాళ్ళు చిక్కుకుపోవడంతో కూడా చాలా రకమైనటువంటి ఇబ్బందులు, బాధలు. అంటే కొన్ని ముందుగానే చెప్పాను, మీనరాశి వాళ్ళకి బయటికి చాలా చిరునవ్వుతూ ఉంటారు, ఈడికేట్రా హ్యాపీరా అనుకుంటాం. కానీ మన మనసులో ఉన్నటువంటి బాధ అవ్వచ్చు, మన కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీరు అవ్వచ్చు, ఎవ్వరికి ఎప్పటికీ జీవితంలో ఎప్పటికీ కూడా కనిపించవని. ఎందుకంటే ఎంత కష్టం వచ్చినా సరే ఆ బాధ అంతా కూడా దిగమింగుకొని ఉన్నవారే మీనరాశి వాళ్ళు. అలాగే మనకి ఆర్థికంగా ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. నెమ్మ నెమ్మదిగా మనం డెవలప్ అవ్వడానికి మే ఇరవై తారీఖు నుంచి కూడా మనకి అన్ని రకాలుగా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతాము. అలాగే ఇంట్లో చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, గృహం కొనుక్కోవడం కానీ, స్థలం కొనుక్కోవడం కూడా మనకి ఈ సంవత్సరంలోనే చాలా అదృష్టం అనేది కూడా కలుగుతుంది. కాబట్టి మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా ముందుకు కదిలే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకి చిన్న చిన్న కోర్టు కేసులని, స్థలంలో ఉన్నటువంటి గొడవలు అవ్వచ్చు, లేదంటే కొన్ని ఆర్థిక పరమైనటువంటి గొడవలు అవ్వచ్చు, మనకు రావాల్సినటువంటివి మన స్థలాల విషయంలో గొడవలు, ఇవన్నీ కూడా మనకి నెమ్మ నెమ్మదిగా ఒకటి ఒకటి ఒకటిగా అన్నీ కూడా తొలగిపోయి ప్రతి పనిలోంచి కూడా మనం ఇప్పటిదాకా ఏదైతే నెగిటివ్గా మనకు జరుగుతుందో ఇక్కడి నుంచి ప్రతిదీ కూడా పాజిటివ్గా జరిగే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. అలాగే మీకు అందరికీ తెలిసింది, మన మీనరాశిలోకి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కూడా మనకి మీనరాశి వాళ్ళకి వస్తుంది. అన్ని చాలా చక్కగా ఉంటుంది. మీకు అందరికీ తెలిసిందే, కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. ఎందుకంటే చాలా చాలా మంచి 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 విషయాలు, వాల్యుబుల్ అయినటువంటి విషయాలు మన ఛానల్లో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు అవకాశం ఉన్నంత వరకు ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల మనకి ఏమైనా చిన్న చిన్న కష్టాలున్నా, ఇబ్బందులున్నా, ఏదైనా డిస్టర్బెన్స్‌గా ఉంది, మనసు ఎంత ఏమి బాగోట్లేదు అనుకునేటువంటి వారు ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. అలాగే గుడికెళ్ళేటప్పుడు కొంచెం ప్రసాదం ఏదైనా తీసుకెళ్ళి అక్కడికి వచ్చేటువంటి భక్తులందరికీ పంచిపెట్టినట్లయితే మరిన్ని ప్రయోజకాలు మనకు అవకాశం ఉంటుంది. మీకు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు గానీ, లేదంటే మీరు ఏదైనా పని మొదలుపెట్టేటప్పుడు గానీ, మనసులో ఒక్కసారి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకొని ఈ మార్చిన ఈ మే నెలంతా కూడా మీరు ఏ పని మొదలుపెట్టినా సరే ప్రతి పని కూడా చాలా అద్భుతంగా ముందుకు కదిలే అవకాశం ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందామండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్. Please please subscribe my channel. Me Dilip.